నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Lakshmis sarees Nagole Bandlaguda స్టోర్లో ఉన్నానండి. చూస్తుంటే అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లా కనబడుతున్నాయి కదా.
అన్నీ హ్యాండ్లూమ్ శారీస్ అండి, డిజైనర్ శారీస్ అండి. కొంచెం రెండేమో టస్సర్ వెరైటీలు అండి, ప్యూర్ టస్సర్లో.
అంటే ఎటువంటి శారీస్ ఉన్నాయంట? టస్సర్ మీద పడ్డావు బాగా కదా, టస్సర్ బాగా నచ్చినట్టుంది.
<laughs> బాగా అండి వస్తున్నాయి.
కొత్త వెరైటీస్ వస్తున్నాయి.
ఇంకోటి రెస్పాన్స్ కూడా అలానే వస్తుందండి.
అలాగే ఉంది. ఇదివరకు అయితే మనకి టస్సర్ అంటే ఎంతసేపు డిజిటల్ ప్రింట్ అలా ఉండేవి, బోర్ కొట్టేసి అందరం మానేసాం.
అవునండి.
కానీ ఇప్పుడు టస్సర్లో ఒరిజినల్ ఇదివరకు పూర్వం ఎలాంటి ప్రింట్స్ అవన్నీ వస్తున్నాయి.
అవును. అవునండి. మొన్న లాస్ట్ టైం మనకి రిలీజ్ అయిన వీడియోకి కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
అవును, చాలా బాగున్నాయి కూడా అందులో.
ఫ్లోరల్ విదర్భ బోర్డర్ ఇవి కూడా మంచిగా వచ్చిందండి రెస్పాన్స్.
బార్డర్ చాలా బాగున్నాయి. అవును,
అందుకని వాటిలోనే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా తెప్పిస్తున్నాను.
టస్సర్ ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతాయి.
కాకపోతే ఈసారి అంత కాస్ట్లో కాకుండా కొంచెం తక్కువ రేట్లో కూడా అండి.
కొంచెం రీజనబుల్గా కొంచెం మంచిగా ఉండేటట్టుగా.
అవునండి.
అంటే టస్సర్లో ఒకటండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి 5,000 పైనుంచి ఉంటాయి.
మళ్ళీ ఇంకో అవునండి.
3,500కి 3,800కి ఇచ్చామంటే ఖచ్చితంగా అది కుర్చీలు లోపలికి వెళ్ళవు, చిన్న చీర ఉంటుంది. నేను దెబ్బతిన్నాను, నాకు తెలుసు ఆ చీరలు. సో అంచేత తొందరపడకండి. టస్సర్ శారీస్లో ఎప్పుడైనా సరే ఒకవేళ బాగుంటే ఒక 4,500 అలా వచ్చినా ఓకే తప్ప మరి అంతకంటే తక్కువకి వచ్చినా కూడా వద్దు. టస్సర్ ఎప్పుడూ కూడా ఇప్పుడే కాదు, హోల్సేల్ మార్కెట్కి మనం వెళ్ళినా కూడా కలకత్తా, శాంతిపూర్ ఇవన్నీ నేను వెళ్ళాను, అక్కడే మనకి 4,000 పైనే, 4 నుంచి 5,000 లోపు వస్తుంది. అది ఏంటి నార్మల్ డిజైన్స్ నేను చెప్పేది, వర్కులు గోల ఇవి కాదు. వర్కులు అయితే మనకి ఇక్కడ ఎంత ఉందో ఇంచుమించు అంతే ఉంటుంది హోల్సేల్ మార్కెట్లో.
అంతే. అవునండి.
మహా అయితే 2-3 వేలు వీళ్ళు వేసుకున్నది 2,000 తప్పితే పెద్ద డిఫరెన్స్ రాదండి. ఎందుకంటే టస్సర్వే తగ్గించరు, కలకత్తాలో కూడా తగ్గించరు. వాళ్ళంతా కూడా హ్యాండ్ మేడ్, హ్యాండ్ వర్క్, వాళ్ళ శ్రమ, ఈ చీరలో మొత్తం శ్రమ ఉంటుంది. అందుచేత ఏంటంటే పెద్దగా రేట్స్ తక్కువ రావు. అందుచేత ఎక్కడైనా తక్కువకు వస్తే మాత్రం ఫస్ట్ మీరు క్లాత్లు చూసుకోండి.
అంతేనండి అక్కడ అంతే.
అది నెక్స్ట్ ఫస్ట్కి వెళ్ళిపోదాం.
ఫస్ట్ టస్సర్ పట్టులోనండి.
ప్యూర్ టస్సర్ పట్టు ఎంత బాగుందో, ఎక్కువ ప్రింట్ స్టైల్లో వచ్చింది కదా.
అవునండి. మంచి డిజిటల్ ప్రింట్ కాదు. అవునండి. మనకి కొంచెం ఇంకా
అలా మిడిల్లోకి వచ్చేటప్పటికి మనకి డిఫరెంట్గాను స్టైలిష్గాను ఉంది, బార్డర్కి వచ్చేటప్పటికేమో ట్రెడిషనల్గాను ఉంది.
అవునండి. ట్రెడిషనల్గానే ఉందండి. పళ్ళు ఇలా వస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చిందండి.
పట్టు బ్లౌజ్ ఇలా మనకి టస్సర్లో పట్టు బ్లౌజ్ వస్తుంది.
పట్టు బ్లౌజ్ ఇట్లా. టసర్. అవునండి.
ఇస్తే అది ఒకటి కుట్టించుకోండి, ఇలాంటి కలర్ ఒకటి తీసుకోండి, హైలైట్ అవుతుంది.
అసలు సెల్ఫ్ తీసుకొని మనము ఏదన్నా చిన్న బుటీస్ కానీ లేదంటే ఇంకేదైనా తీసుకుంటే ఇంకా హైలైట్ అవుతుందండి శారీ అసలుకి.
చిన్న అలా వేసుకుంటే హైలైట్ అవుతుంది. అవును. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది వచ్చేసి మనకి 8,500 ఉంది మేడం.
8,500
ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 7,500కి వస్తుందండి ఇది.
7,500కి మనకి వస్తాయండి.
అవునండి.
ప్యూర్ టస్సర్లో హ్యాండ్ వీవింగ్ వస్తుంది. చక్కగా మనకి ప్రింట్ ఎలా ఉందంటే ఎక్కువ ప్రింట్ స్టైల్లో ఉంది.
అవునండి.
సో ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. ఈ గ్రీన్ చాలా బాగుంది, డిఫరెంట్గా ఉందండి గ్రీన్. పట్టు బ్లౌజ్ వస్తుంది, ఫుల్ బ్రొకెట్ తోటి వస్తుంది.
అసలు. అవునండి. అవునండి. ఇట్లా వస్తుందండి.
మీకు ఇంట్రెస్ట్ లేకపోతే ఆ బ్రొకెట్ కుట్టించుకుని కూడా ఇలాంటి ప్లెయిన్ ఒకటి ట్రై చేస్తే ఇంకా హైలైట్ అవుతుంది.
చక్కగా అండి. అవునండి.
తర్వాత నెక్స్ట్ కలర్, ఇది కూడా పింక్లో వచ్చింది.
ఇది వచ్చి చాలా బావుందండి అసలకి.
ఇది కూడా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్.
<chuckles> ఇది.
బ్లౌజ్ అలా వస్తుంది. ఇవి ప్యూర్ టస్సర్ పట్టులో మనకి ఎక్కువ ప్రింట్ స్టైల్లో, అవి ఎక్కువ ప్రింట్స్ కాదు, ఎక్కువ ప్రింట్ స్టైల్లో. మీకు టస్సర్ మీద ఎక్కువ ప్రింట్ కావాలంటే మళ్ళీ 10,000 దాటిపోవాలి.
ఆ! అది ప్రింట్ చాలా బావుందండి.
ఈ కలర్ కూడా కొత్తగా ఉంది కదా, చాలా కొత్తగా ఉంది.
ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బావుంది.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి. చాలా కాకపోతే మీరన్నట్టు ఇకో ప్రింట్ స్టైల్‌లో తీశారండి.
అలా ఇచ్చారు.
ఆ! మంచిగా.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుందండి.
ఇది కూడా.
ఎకో ప్రింట్ స్టైల్లో వచ్చాయి ఇవన్నీ కూడా కొత్త వెరైటీ.
ఆ!
మన ప్యూర్ టస్సర్లో రెగ్యులర్లు కట్టేసాం అనుకునే వారికి ఇది ఒక వెరైటీ శారీ.
అవును. చాలా అంటే చాలా బావుందండి అసలకి.
నెక్స్ట్ మనకి టస్సర్లో ఏంటంటే మొత్తం సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వచ్చిందండి.
ఆ!
మొత్తం ప్లెయిన్ సెల్ మనకి తీసుకుని టస్సర్ పట్టులాగా దాని మీద అంతా కూడా సెల్ఫ్ వర్క్ ప్రింట్ వచ్చి ఆ ప్రింట్ని మళ్ళీ హైలైట్ చేసుకుంటూ వచ్చారు.
బ్రష్ పెయింట్ వచ్చేసి మనకి దాని చుట్టూరు వర్క్ అండి. అవునండి. ఇది కూడా ఇంకా దాని మీద కూడా ఇంకా ప్యూర్ టస్సర్ అండి. ఇది మనకి కొంచెం ఇంచుమించు దేశీ టస్సర్ లాగా ఇచ్చారండి.
అవును, తెలుస్తుంది ఇంకా క్వాలిటీ
ఇది.
అలా ఉంది. అవును
ఇది క్వాలిటీ కూడా మనకి అదే ఇదిగా ఉంటదండి. అంటే ఆ రేంజ్‌లోనే ఉంటదండి.
అవును. బ్లౌజు ప్లెయిన్ ఏమో కదా,
సో, చాలా బావుంది. ఆ! బ్లౌజ్ ప్లెయిన్ అండి.
చాలా బాగుంది. సూపర్ అండి శారీ.
ఇదిగోనండి.
ఇవి ఇంతకుముందు మనం కట్టాం ఎప్పుడు కొంచెం ఒక 30sలో అలా ఉన్నప్పుడు.
ఆ!
సో ఆ శారీస్ ఇవన్నీ కూడా మళ్ళీ కావాలంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఆ! అండి.
ఎంత ఉంది?
ఇదొచ్చేసి మనకి 11,500 ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 10,250కి వస్తదండి ఇది.
అచ్చా, 10,250కి వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ దేశీ టస్సర్. దీనికి ఏంటంటే డిజిటల్ ప్రింట్ వచ్చి దాన్ని హైలైట్ చేసుకుంటూ వర్క్ వచ్చింది.
అవును. ఇది సేమ్ సెల్ఫ్ బ్లౌజ్.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి లైట్ కలర్,
కలర్స్ మాత్రం చాలా బాగా వచ్చినాయి మేడం దీంట్లో.
చాలా బాగుంది.
అసలు.
మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ పెట్టేసుకోవచ్చు.
ఇది వర్క్ కూడా మొత్తం ఇచ్చారండి. శారీ మొత్తం వచ్చిందండి.
శారీ మొత్తం వచ్చింది.
ఆల్ ఓవర్ వచ్చిందండి.
శారీ మొత్తం
మామూలుగా అయితే ఇంత వర్క్ ఇట్లా ఆల్ ఓవర్ తీయరు ఇంత కాస్ట్‌లీ వాటికి.
ఇవ్వరు.
కానీ చాలా నీట్‌గా మొత్తం ఇచ్చారండి. చాలా బావుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ దేశీ టస్సర్ ఇది.
ఇదిగోండి.
దీని మీద డిఫరెంట్ డిజైనర్ శారీస్ ఇవి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి కొంచెం కాస్ట్ ఉన్నా మీకు మన్నకం బాగుంటుంది.
ఆ!
మీరు ఎలాగా కొంతమంది సార్ ఎవరో కూడా ఒక ఆవిడ కనిపించారు, ఎప్పుడు కొన్నానో తెలుసా అండి టస్సర్ అన్నారు. ఆవిడ కొని 15 ఏళ్ళు అవుతుందంట.
ఆ! <chuckles> బావుంటది.
అలా డ్రై వాష్ చేస్తున్న కొద్దీ బాగుంది చీర. ఇవి అలా మన్నే శారీస్ అండి, మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే శారీ పాడవకుండా చక్కగా ఉంటుంది. నెక్స్ట్ టస్సర్లో డిజిటల్ ప్రింట్ బార్డర్ బ్లౌజ్కి వెళ్తున్నాం. వీడియోని స్కిప్ చేయకండి. వీవింగ్ టస్సర్ కదా, చుట్టూనేమో చక్కగా మనకి డిజిటల్ ప్రింట్.
అవునండి. మళ్ళీ టస్సర్ బోర్డర్ మీదనే డిజిటల్ ప్రింట్ అండి ఇదొచ్చేసి.
ఇప్పుడు ఇది నీ దగ్గర పట్టు తీసుకున్నాను గుర్తుందా, పింక్.
అవునండి.
తర్వాత నాగశౌర్య వాళ్ళ మదర్ కూడా కట్టారు ఆ చీర.
ఆ! యెస్.
ఆవిడకి చెప్పాను, ఆవిడ మన ఛానల్ చూస్తారు, ఆవిడ హోటల్కి వెళ్ళినప్పుడు నేను మాట్లాడితే అదే చెప్పాను, ఆ చీర నా దగ్గర కూడా ఉందని మిమ్మల్ని చూసి నేను లక్ష్మీ శారీస్లో ఉంటే తీసుకున్నానండి అని అన్నాను.
<chuckles> అది.
అదొక పట్టు మీద అలా వచ్చింది. తర్వాత నేను ఖాదీ మీద కట్టాను. ఇప్పుడు మళ్ళీ చూస్తే మనకి టస్సర్ మీద వచ్చింది.
అవునండి.
సూపర్ అండి, చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది,
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తదండి.
బాగా ట్రెండింగ్ శారీస్ లాగా చక్కగా.
అవునండి. ఇది మనకి ప్రైస్ వచ్చేసి 11,500 ఉందండి.
ఎంతవరకు ఉంది ఇది?
సేమ్ ఆఫ్టర్ డిస్కౌంట్ 10,250కి వస్తదండి ఇది.
అచ్చా, చాలా బాగుందండి ఈ చీర.
అసలు.
మనకి ప్యూర్ దేశీ టస్సర్ ఫ్యాబ్రిక్, ప్యూర్ టస్సర్ వీవింగ్ వస్తుంది. మిడిల్ అంతా కూడా వీవింగ్ వచ్చి శారీ ఇలా వస్తుంది. ఇంక ఇది అసలు సూపర్ ఉన్నాయి ఈ చీరలు ఇంకా.
బ్లౌజ్ కూడా చాలా బావుందండి. అసలు
ఎందుకంటే ఈ ఫ్లోరల్ బార్డర్లు ఎప్పుడూ బాగుంటాయి లక్ష్మి, ఎందుకు అందంగా ఉంటాయి ఫ్లోరల్ బార్డర్లు.
నాకు కూడా బాగా నచ్చినాయండి. అవునండి. హ్మ్.
ప్లస్ ఏంటంటే ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద ఇచ్చేటప్పటికి ఇంకా బాగుంటాయండి.
మీరు కట్టిన పింక్ కూడా చాలా మంది ఫోటోస్ పంపించారండి. కానీ నాకు సేమ్ కలరు దొరకదని చెప్పానండి.
ఇంకా దొరకవు దొరకవు. అవును, నీ దగ్గర చాలా రీజనబుల్గానే వచ్చింది. కానీ బయట అయితే పెద్ద షాప్ మధ్యకాలంలో కొత్తగా ఓపెన్ చేశారు, అటు 1 ఇయర్ అయిపోతుందిలేండి, అంతా సెలబ్రిటీలో వెళ్తూ ఉంటారు. 14,500 దాకా కూడా ఉందా సారీ?
ఆ! అవునండి. మనం 8, 950కి ఇచ్చామండి.
అంటే అదే చెప్తున్నా, కొంచెం ఏమంటారంటే బ్రాండ్ బట్టి మార్చేస్తూ ఉంటారు రేట్లు.
హ్మ్. అంతే.
నెక్స్ట్ మిడిల్ మంచి గచ్చకాయ రంగు, చుట్టూ ఫ్లోరల్ బార్డర్, ఎంత బాగుందో. బ్యూటిఫుల్ శారీ అండి. ఇవాళ ఏంటంటే ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ దేశీ టస్సర్. ఈ టస్సర్లో మనం రెగ్యులర్గా చూసిన వెరైటీస్ రెగ్యులర్గా చూసినవి కాకుండా ఇవి ఏంటంటే పట్టులో వచ్చింది. సో అలాంటప్పుడు మీరు చక్కగా ప్లాన్ చేసుకుంటే అటు టస్సర్ కట్టుకునే ఫీల్ ఉంటుంది, light weight plus digital print కూడా అవుతుంది.
అవును. అవునండి.
బ్లౌజు డిజిటల్ ప్రింట్లో వస్తుంది.
డిజిటల్ ప్రింట్ వచ్చిందండి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ప్యూర్ ఖతాన్ పట్టు.
హ్మ్. లైట్ వెయిట్.
అసలు ఎంత బాగుంటున్నాయి ఖతాన్ పట్టు.
అసలు చాలా అండి.
కాకపోతే నువ్వు మాత్రం ఇవి తీసుకొచ్చావు, స్క్రీన్ ప్రింటింగ్, హ్యాండ్ పెయింట్ అలా పట్టుకొచ్చావు.
అవును. అవునండి.
చాలా బాగుంది శారీ.
ఇదంతా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అండి ఇదొచ్చేసి. ఇదిగోండి.
ఇలా వస్తుంది శారీ.
హ్మ్.
మీ వాళ్ళు తిరగేసేసారు కాదా
ఇదేననుకుంటా అండి.
అనుకుంటున్నాను నేను, అంతే.
ఆహా! మేడం?
ఇలా వస్తుందండి శారీ.
ఆహా! ఉల్టా మేడం.
ఇది చీర కరెక్టేనా?
కరెక్టే. కరెక్టే ఏసారండి.
మంచి రాయల్ బ్లూలో. నిజమండి, వాళ్ళు తిరగేసేసారు, నేను తిప్పా.
<laughs>
లైట్ వెయిట్, ఇది ఒకటి చాలా హాయిగా ఉంటుంది. ప్యూర్ ఖతాన్ పట్టు మనకి చక్కగా మంచి బ్లాక్ ప్రింటింగ్స్ లాగా చాలా అందంగా వచ్చిందండి.
అవునండి.
ప్లస్ లైట్ వెయిట్, హాయిగా ఉంటాయి ఈ చీరలు, కట్టినట్టు కూడా ఉండదు కదా.
అస్సలండి.
చాలా బాగుంది.
ఒక హాఫ్ శారీకి ఒక చున్నీ మెయింటైన్ చేస్తాం చూడండి.
ఎంతవరకు ఉండొచ్చు? అలా అంతే, ఇంచుమించు అలాగే ఉంటుందండి.
అలా ఉంటదండి ఇదొచ్చేసి. ఆ! ఇది మనకి 7000 ఉందండి.
చాలా బాగుంది.
ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 6250కి వస్తదండి.
ఎంత బాగుందో కదా, రెండు పెట్టుకోవచ్చు.
కానీ చాలా అండి అసలకి.
అసలు చాలా వర్త్ అండి.
హ్మ్.
టస్సరు బాగున్నాయి, ఇవి కూడా మంచి వర్త్.
హ్మ్.
మనకి ఖతాన్ పట్టులో హ్యాండ్ పెయింట్స్. మీ వాళ్ళకి నీరసం వచ్చిందో, నువ్వు టిఫిన్ పెట్టాలో, ఇది కరెక్ట్ ఉందా?
<laughs> కాదండి. ఉల్టా లేదు లేదు. ఉల్టా ఏసారండి.
కరెక్ట్ వచ్చిందా?
ఇదిగోండి ఇట్లా.
ఇలా వస్తుంది.
ఆ! ఇది. ఇట్లా అండి.
ఇది అద్దరిపోయింది కదా చీర అసలు.
ఆ! అసలకి. <laughs> చాలా అంటే చాలా బావుందండి.
ఎంత బాగుందో. రెండు పాడేయాలి లక్ష్మి పక్కన, ఒకటి కూడా కాదు అసలు.
అంటే <laughs>
ఇది బ్లౌజ్ అండి, వర్క్ చేసేవారికి చాలా హైలైట్.
ఆ! ఇదిగోనండి.
ఇది బ్లౌజ్ ఇట్లా వస్తుంది, తిరగేసో బోర్లేసో కానీ మొత్తానికైతే ఇది బ్లౌజ్ ఇలా వచ్చింది.
బ్లౌజ్. <chuckles> ఇదిగోండండి.
తర్వాత ఏమో మనకి ఇలా ఇలా వచ్చింది.
పల్లు ఇలా వచ్చిందండి.
హ్యాండ్ పెయింట్ మంచి బడ్జెట్ ప్రైస్లో మనకి కతాన్ పట్టు ప్లస్ హ్యాండ్ పెయింట్.
అవునండి.
అలా మనిషికి రెండు చొప్పున కొనుక్కున్నా తప్పులేదు ఈ చీరలు, అంత బాగున్నాయి శారీస్.
<chuckles> అంత బావున్నాయండి. ఇది కరెక్టే ఏసారండి.
ఇది కూడా చాలా బాగుంది. ఇది కరెక్టే వచ్చింది.
కరెక్టే ఏసారు. <chuckles> ఇదిగోండండి.
చక్కగా హ్యాండ్ పెయింట్ ఎంత బాగుందో, ప్లస్ ఇది మెత్తగా హాయిగా ఉంది.
అస్సలు. చాలా బావుందండి.
దీని మీదే మనకి వీవింగ్ వచ్చి బుట్టి మీనాకారి ఇవన్నీ వస్తే ఇది మళ్ళీ 10,000 12,000కి వెళ్ళిపోతుందండి. ఇది ప్లెయిన్ ఖతాన్ పట్టు తీసుకుని దీని మీద ఏం చేశారంటే హ్యాండ్ పెయింట్స్ అవి చేసి బడ్జెట్ రేంజ్లో ఇచ్చారు అంతే.
అవునండి. ఇదిగోనండి బ్లౌజ్ గూడా ఇట్లా.
ఇదే వీవింగ్ లక్ష్మి 10,500 అలా ఉన్నాయి.
అవును. అవునండి.
చాలా బాగున్నాయి శారీస్ ఇవైతే, ఎక్కడా చేయలేదు అసలు, అలా తీసేసుకోవచ్చు అండి ఒక చీర.
అసలు. అసలు.
చాలా బాగున్నాయి, కంప్లీట్ లైట్ వెయిట్. అసలు ఈ కలర్ కూడా ఎంత బాగుందో కదా, చాలా బాగుంది.
మంచి కాంబినేషన్ అండి. టమాటా రెడ్ కాంబినేషను.
ఇది చూడండి, ఇది ఇంకా బాగుంది అసలు. ఖతాన్ పట్టులో మనకి ఈ కలర్ చాలా బాగుంది. ఈ పెయింట్ వేసినప్పుడు పాపం ఎలా పడిపోయి చూడండి, అంటే ఇది ఒరిజినల్గా వాళ్ళు పెయింట్ వేయబట్టే మనకు అలా వస్తుంది
<laughs> ఇది బ్లౌజ్‌కి గూడా ఎవరు తీసుకుంటారో గానండి. ఫుల్ వచ్చినాయండి <chuckles> దీనికి.
కదా. <laughs> చాలా బాగుంది. అంటే బ్లౌజ్ అంతా వచ్చింది.
చక్ ఆ! బ్లౌజ్ అంతా వచ్చిందండి. అక్కడొకటి, అక్కడొకటి బంచ్ లాగా.
అవును. తర్వాత ఇది మనకి screen printing లా వచ్చిందండి, ఎంత బాగుందో, బ్యూటిఫుల్.
Hand block print. ఆ! హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అండి.
అంతా కూడా హ్యాండ్ పెయింట్.
ఇది సెల్ఫ్ బ్లౌజెస్ వచ్చినాయండి.
ఇది కూడా కలర్ బాగుంది, కూల్గా, కంప్లీట్ లైట్ వెయిట్ అండి, మెత్తటి శారీ.
హ్మ్. కూల్ అండి. అవునండి.
ఇది మళ్ళీ మనం డ్రై వాష్ చేయించుకోవచ్చు కూడా, ఏం కాదు ఫ్యాబ్రిక్ ఇది.
ఎట్లా యూజ్ చేసినా ఏం కావట్లేదండి ఇది ఫ్యాబ్రిక్.
అట్లా అవును.
అంత బావుంటున్నాయండి. ఇది కూడా చూడండండి.
ఇది కూడా చాలా బాగుంది. పళ్ళులో రిచ్గా ఇచ్చారు. శారీ అంతా కూడా మీకు ఈ డిజైన్ చక్కగా క్రీపర్ డిజైన్ లాగా శారీ అంతా.
ఇదిగోనండి.
ఇవి మళ్ళీ బ్లాక్ ప్రింట్స్.
ఒక ఆ! కొన్ని బ్లాక్ ప్రింట్స్ అండి. కొన్నేమో హ్యాండ్ పెయింట్స్ వచ్చినాయండి.
చీర వరకే బ్లాక్ ప్రింట్, మళ్ళీ అందులోకి వచ్చేటప్పటికి ఏంటంటే మళ్ళీ ఇక్కడ హ్యాండ్ పెయింట్ వేసుకుని మళ్ళీ బ్లాక్ ప్రింట్ అలా వేసుకొచ్చారు.
అవును. ఇదిగోండి. ఇక్కడ హ్యాండ్ పెయింట్ ఏసారు. అవునండి. ఇదిగోండి.
చిన్న చీరలకి ఇంత కష్టపడ్డారు చూడు,
చాలా అండి.
చాలా బాగుందండి.
అసలు.
మంచి రీజనబుల్గా వస్తున్నాయి. పట్టు ఫ్యాబ్రిక్ ఇది. మన ఫ్యాన్సీ శారీస్ కూడా మనకు ఆ ధరలో రావట్లా.
అవునండి.
నేను ఇంచుమించు 10 నుంచి 8,500 నుంచి 10,000 ఉంటుంది అనుకున్నాను నేను నువ్వు పెట్టగానే.
ఇవండి <laughs>
ఎందుకంటే మరి నేను ఖతాన్ పట్టు వీవింగ్ చేశా, హ్యాండ్ పెయింట్ కదా, సో ఉండొచ్చు అనుకున్నాను.
అవును. అవునండి.
కానీ మంచి మంచి ప్రైజ్లో ఇచ్చారు.
ఓకే. అస్సలు ఇదిగోనండి.
చాలా బాగున్నాయి అసలు చీరలు అయితే. ఇది చాలా బాగా నచ్చింది నాకు. బ్యూటిఫుల్ శారీస్.
ఇదిగోండి.
ఇంకా ఇప్పుడు కొనుక్కోలేము, ఇప్పుడు కట్టలేము, ఇంకా ఆగాలి. మనసేమో చీరలు వదలబుద్ధి కావట్లేదు.
<laughs> అండి.
ఇది ఎంత బాగుంది అసలు.
అసలు ఇది గూడా కాంబినేషన్ చూడండండి.
మనకి శివుడి గుళ్ళో గన్నేరు పూలు ఉంటాయి చూడండి, ఆ డిజైన్ వేశారు.
<chuckles> ఇది గూడా అండి. ఈ ఈ శారీ తీసుకున్నోళ్ళు కూడా <laughs>
ఎలా ఉన్నాయి వెంకటేష్, బాగున్నాయా చీరలు?
బాగా బాగా నచ్చాయి ఇవి.
<chuckles> మనం <chuckles>
మా కెమెరామ్యాన్ కూడా అడుగుతున్నానండి.
ఇది కూడా సూపర్ ఉందండి అసలకి.
సూపర్ అసలు కలరు అద్భుతంగా ఉంది.
అసలు ఆ కాంబినేషన్ అది చాలా అంటే చాలా బావుందండి.
లైట్ వెయిట్ అమ్మా. అలా చక్కగా రెండు పొరలు ఇలా పౌటు వేసుకుంటే తేలిగ్గా ఎక్కడికి వెళ్ళు హాయిగా ఉంటుంది చీర.
అంతే. అంతే అండి. అవునండి.
ఇవి ఇంక మాటలు లేవండి, అంతే.
హుహు.
ఇస్తున్న ప్రైస్ కూడా చాలా రీజనబుల్, 6250 అని అంటండి.
250 అండి.
6250, హ్యాండ్లూమ్ శారీ, హ్యాండ్ పెయింట్. ఇంకెలా ఇచ్చింది అనేది లక్ష్మి తెలియాలి. ఒకవేళ ధర మర్చిపోయినా మనం గుర్తు చేయొద్దు. ఇక నువ్వు చెప్పేశావు, ఇక అంతే అంతే కదా.
మంచి కలనేతొచ్చిందండి ఇది కాంబినేషన్ చాలా బావుంది.
చాలా బాగుంది రెండు రకాలుగా. ఇదొకటి చాలా బాగుంది. ఇది చూసేద్దామని కంగారులో దాన్ని లాగేశాను నేను.
ఇది గూడా అండి. <laughs>
ఇది కూడా పళ్ళు రిచ్గా ఇచ్చారండి, ఎంత బాగుందో చీరంతా కూడా చక్కగా అసలు అద్భుతమైన శారీస్.
అసలు ఇది కూడా అండి బ్లౌజ్ ఇది.
రేటు ముందు చాలా రీజనబుల్గా ఉంది, చాలా.
ఆ! అండి. <chuckles> అసలు ఇది గూడా అండి.
6250లో మీకు చక్కటి మంగళగిరి బార్డర్ తోటి అసలు ఇవి రానే రావండి.
హ్మ్.
బాగా వచ్చింది శారీ. కొంచెం పెద్ద బార్డర్
ఇంకోటండి ఇది ఎన్ని సార్లు ఆ! అవునండి. కాస్ట్ అంతేనండి.
అంతే.
అంతే కాస్ట్.
అంటే పెద్ద బార్డర్ ఉంది, అలా అని చిన్న మనకి ఉప్పాడ పట్టు శారీ ఉంటుంది చూడండి, ఆ లుక్ లాగా మనకి కథాన్ పట్టు వచ్చింది. దీని మీద హ్యాండ్ పెయింట్స్ చేసుకొచ్చారు.
ఇదిగోనండి అసలకి.
సూపర్ అమ్మా. ఇంకా ఈ చీరలు ఎక్కడా లేవు.
హుహు.
మీకు నచ్చితే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా హాయిగా ఉన్నాయి.
ప్రతిదీ బ్లౌజ్ కూడా పెడుతున్నామండి.
అవును, ఇది ఎంత బాగుందో చూడు, మంచి గ్రీన్, కలనేత గ్రీన్.
ఇది. ఇది అసలు మంచి షేడ్ అండి అసలబ్బా!
అసలు కొంగ డిజైన్, హ్యాండ్ పెయింట్ ఎంత బాగా వేసారో చూడండి. దాని కలర్ కాంబినేషన్ పింక్ ఇచ్చారు.
ఆ!
నాకు తెలిసి ఇది కుచ్చుల దగ్గర ఇక్కడే వస్తుంది, అంతే, స్టెప్స్ దగ్గర వస్తుంది.
ఆ! కరెక్ట్‌గా అండి. స్టెప్స్ దగ్గర.
చీర అంతా కూడా మనకి ఫ్లవర్ వస్తుంది అనుకుంటా కదా.
అవునండి. ఆ! ఇది కూడా ఉందండి.
వచ్చింది, అక్కడ ఒకటి వచ్చింది.
ఆ!
అంటే చీర మొత్తానికి ఒక 4-5 వేసారండి కొంగలు.
ఆ! అవునండి.
కొంగల చీర అని పెట్టచ్చు పేరు
కరెక్టే అండి.
కదా.
అమ్మో! ఇంగ మీరు నామకరణం చేస్తే అయ్యే అయ్యే ఫేమస్ అయిపోతాయి మేడం అవి కంపల్సరీ.
చాలా కొంగల చీరలు, కొంగల చీరలు, శివాలయంలో నందివర్ధనం పువ్వులు, అట్లా.
<chuckles> <laughs>
అంటే నేచరేనండి మనకి ఇచ్చేదంతా కూడా ప్రకృతే.
అంతే.
ప్రకృతి నుంచి వచ్చిన డిజైన్స్నే తీసుకుంటారు ఆర్ట్. ప్రకృతి నుంచి వచ్చిన ప్రతిదీ కూడా మనకు ఉపయోగపడేదే. ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ శారీ.
అసలు చాలా బావుందండి.
పిల్లలు కూడా కట్టేయచ్చమ్మా, పిల్లలు కూడా కట్టుకోవచ్చు.
బ్లౌజ్ కూడా ఆ! కట్టొచ్చండి. ఈజీగా అండి అసలకి. చాలా ఈజీగున్నాయి ఇవి శారీస్.
కొన్ని బ్లాక్ ప్రింట్స్ వచ్చాయి, కొన్ని ఎక్కువ బ్లాక్ ప్రింట్స్ లేవు, తక్కువ ఉన్నాయి.
హ్మ్. తక్కువ. ఆ!
మిగిలినవన్నీ హ్యాండ్ పెయింటే.
అవునండి. ఇది కూడా కాంబినేషన్ చూడండండి అసలకి.
ఇది అసలు చూడు ఎంత బాగుందో కదా, మంచి నాచు గ్రీన్, నాచు గ్రీన్కి మంచి మెజంతా పింక్, మంచి కాంబినేషన్ ఇచ్చారు.
ఆ! ఇదిగోనండి.
అసలు గట్టిగా మాట్లాడితే అగ్గిపెట్టెలో పట్టే చీర అంతుంది, మెత్తటి చీర అండి.
ఆ! కరెక్ట్ అండి. అట్లా ఉందండి.
ఎప్పుడే ఫారెన్ కంట్రీస్ పిల్లల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు. నువ్వు ఇది ఎప్పుడు పెట్టాలి, నెల ముందు పెట్టాలి. నేను 3 తీసుకుని కుట్టించుకుని, వెయిట్ కూడా ఉండవు అప్పుడు.
<laughs>
చక్కగా చూడండి, ఇది అస్సలు వెయిట్ ఉండవు ఇలా పెట్టుకుంటే.
<chuckles> అంతే అండి.
పావు కేజీ కూడా రాదు చీర, అంతే, అదే పావు కిలో వస్తుంది.
<chuckles> ఆ! 100 గ్రామ్స్ వస్తదేమోనండి. అంతే. <chuckles> హ్మ్.
హాయిగా ఫొటోస్ కూడా చాలా బాగుంటుంది, చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు.
చాలా బావుంటదండి. అసల అది చూడండండి అసలు చాలా.
చాలా బాగుంది శారీ,
ఇదిగోనండి సెల్ఫ్ వచ్చింది ఇది. హ్యాండ్ పెయింట్.
డబల్ కలర్.
ఆ! కలనేత షేడ్ వచ్చిందండి మంచిగా.
ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ 6250లో మీకు వస్తాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఇదిగోనండి. ఇదిగోండి.
మంచి కలర్ కాంబినేషన్స్, మంచి ఎల్లో, చాలా బాగుంది.
అబ్బబ్బబ్బా! ఆఫ్టర్ లాంగ్ టైమ్ వచ్చిందండి ఆ షేడు.
అంతే, మనకి కొంచెం నారాయణపేట శారీస్ లాగానండి, అంత బరువు ఉండవు కానీ లైట్ వెయిట్, సేమ్ ఆ పట్టు క్వాలిటీయే వస్తుంది.
హుహు. ఇదిగోండి. హ్మ్. క్లాత్ సాఫ్ట్ వచ్చిందండి బాగా అసలకి.
వచ్చి దానికి హ్యాండ్ పెయింట్, చాలా వరకు కూడా హ్యాండ్ పెయింట్.
ఇది కూడా కాంబినేషన్ చాలా బావుందండి.
6250లో మీకు ఈ శారీస్ ఇవండి.
ఇదైతే ఇంకా
ఇక్కడ వరకు ఈ శారీస్ అన్నీ కూడా అవే మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 6250లో ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. లైట్ వెయిట్ ఖతాన్ పట్టుకి హ్యాండ్ పెయింట్స్ వచ్చాయి. నెక్స్ట్ శారీస్ కంచి గద్వాల్.
ఆ! మీ బట్
ఎందుకంటే గద్వాల్ బార్డర్ వచ్చి కంచిపట్టులో వచ్చేటప్పటికి ఇంకా ఆల్మోస్ట్ ఇదే పేరు పడిపోయింది.
హ్మ్.
చాలా బాగుంది ఇది కూడా. ఎంతెంత ఉన్నాయి, ఆఫ్టర్ డిస్కౌంట్ ఎలా వస్తాయి?
మీకు ఆఫ్టర్ 12,500 ఉందండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 10,500 వరకు వస్తదండి.
బాగుంది,
మోస్ట్‌లీ 10 వరకు అనుకుంటున్నానండి. ఒక్క నిమిషం. ఆ! అంతేనండి. 10 వరకు వస్తదండి.
10 వరకు వస్తుంది.
ఆ!
బ్లౌజ్
బ్లౌజ్ ఇదిగోండి ఇలా వస్తదండి.
చాలా బాగున్నాయండి శారీస్. 10,000 వరకు వస్తుంది మనకి. చక్కగా బార్డర్ మంచిగా వచ్చింది. ఊరికే అలా అన్నాను కానీ ఇది డిఫరెంట్ కంచి. కంచిలో మనకి చక్కగా చిన్న బుట్టి, బార్డర్ కూడా గ్యాప్ బార్డర్లో వచ్చింది.
మనకి వింటేజ్ స్టైల్ అండి. ఆ! వింటేజ్ స్టైల్ అండి ఇది.
వింటేజ్ స్టైల్, పూర్వం రోజుల్లో కట్టేవారు కదా ఆ టైప్ చీరల మోడల్ అండి ఇవన్నీ.
అంతా కూడా. ఆ! అంతే అండి.
నెక్స్ట్ కంచి వింటేజ్ స్టైల్లో బడ్జెట్ రేంజ్లో మంచిగా ఉంది.
హ్మ్.
ఇది కూడా గ్రీన్ వచ్చింది,
ఆ! ఇది హ్మ్.
కలర్ కాంబినేషన్ బాగుంది కదా.
ఇదిగోండి అసలు చాలా బావుందండి కాంబినేషన్.
అవును,
చిన్న గ్యాప్ బోర్డర్ స్టైల్ ఇచ్చారండి. చాలా బావుంది.
నేను గుంటూరు కట్టాను ఆ చీరలు మళ్ళీ రాలా
మళ్ళీ మీరు తెచ్చిన ఒక మూడో, నాలుగో ఉన్నాయండి అవి.
అంతే.
ఆ! అంతే. ఒక 3, 4 అండి.
కొంచెం ఎక్కువ వస్తే మనం ఎప్పుడైనా వీడియో చేయొచ్చు.
చేద్దాం. ఆ! అండి.
బాగున్నాయి చీరలు భలే.
అసలు హుహు.
ఆ చీర అండి మొత్తం నా ఫేస్ ఇక్కడ దాకుండా ఇంత ఎత్తుంది.
<laughs> అవును.
5'8", నేను 5'3" కదా, శారీ 5'2" ఉందండి, అంత పొడుగుంది. చాలా బాగుంది శారీ.
ఇంకా అయి రావటం అంటే మళ్ళీ మీ చీరే చేయించాలండి నేను ఆర్డర్ ఇచ్చి.
అంతే.
మేము ఏది పెట్టినా మనోళ్ళు మేడం కట్టింది అని అడుగుతున్నారండి.
<laughs>
అందుకని మళ్ళీ మీ చీరే మేము ఆర్డర్ ఇచ్చి చేయించాలండి నేను. ఇదొకటండి కాంబినేషను.
ఇది కూడా బాగుందండి. వింటేజ్ స్టైల్లో మంచి మిడిల్ చూస్తే వింటేజ్ కలర్స్ కాదు, మనకి ఇప్పుడు వచ్చే ట్రెడిషన్, మనకు ఇప్పుడు అంటే ఇప్పుడు వచ్చే ఫ్యాషన్ కలర్స్.
ఇదండి. అవునండి.
బార్డరు బ్లౌజ్ చూస్తే వింటేజ్ స్టైల్ అలా వచ్చాయి, అంటే అటు ఇటు కూడా కట్టుకునేలాగా.
అవునండి. అవునండి.
నెక్స్ట్ డార్క్ నేవీ బ్లూ అండి, బచ్చల పండు రంగులో కూడా కాదు కానీ నేవీ బ్లూ బార్డర్ చాలా బాగా వచ్చింది.
ఆ!
చీరలు చాలా చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
అసలు కాంబినేషన్ చాలా బావుందండి అసలకి. కలర్ కాంబినేషను, బోర్డర్ కూడా డిఫరెంట్‌గా ఉందండి.
నెక్స్ట్ మంచి రస్ట్ కలర్, చిన్న బార్డర్. మాకు పెద్ద బార్డర్లు ఏం వద్దు అని అనుకుంటే చిన్న బార్డర్.
హ్మ్.
మొన్న ఇందులో చిన్న బార్డర్లో 2 చీరలు మా పిల్లలు తీసానండి, వర్క్కి వెళ్ళాయి. కట్టిన తర్వాత నేను తప్పకుండా ఫోటో చూపిస్తాను.
హ్మ్. ఇదిగోండి.
నెక్స్ట్ శారీ వచ్చి మంచి కలర్, ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. చీర అంతా చక్క రుద్రాక్ష బుటాలాగా, బార్డర్ మంచి హైలైట్ అవుతుంది. రెండు వైపులా ఈక్వల్గా బార్డర్, మంచి గ్రీన్.
వీటికి పళ్ళులో కూడా అండి మనకి 20+ వాటిలాగా వీవింగ్ ఇచ్చారండి.
నువ్వు గమనించలేదో చాలా చీరలు గ్రీన్ తప్పనిసరిగా కనబడుతుంది.
ఆ! అవును. అవునండి. అవును.
అప్పట్లో బాగా కట్టేవారు.
అవును. ఇది కూడా అండి.
ఈ డిజైన్ కూడా బాగుందండి.
కాంబినేషన్ చాలా బావుంది.
ఎందుకంటే గ్యాప్ బార్డర్లో బుట్టి ఉంది, మళ్ళీ మీరు ఏ పెయింట్లు వేయించుకోక్కర్లా.
ఆ! ఇదిగోండి.
చాలా బాగుంది.
మంచి ప్లెజెంట్‌గా ఉందండి శారీ.
అలా ఉంది.
<chuckles>
ఇది ఇంకా బాగుందండి, చాలా మంచి బుట్టి కూడా చాలా బాగుంది.
ఇది చాలా అంటే చాలా బావుందండి ఇది. అసలు. హ్మ్.
చిన్న బార్డరు, ఆ రోజులు పట్టు చీర, రిచ్ పళ్ళు, చాలా అందంగా ఉంది శారీ.
అవునండి. అవునండి. ఒక్క నిమిషం అండి. హ్మ్.
అంతేనా?
సేమ్ ప్రైస్ అండి.
ఇది కూడా అంతేనండి, మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 10,000కి వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. చిన్న బార్డరు, పిల్లలు కూడా కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటుంది.
అవునండి. రియల్‌గా అండి. సూపర్ ఉందండి. బోర్డర్ చాలా బావుందండి.
బార్డర్ చాలా బాగుంది.
బోర్డరు, కలర్ గాని.
నెక్స్ట్ ఇందులో మరొకసారి గ్రీన్, ఇది కూడా బాగుందండి. వీటికి బార్డర్లు డిఫరెంట్గా ఉన్నాయి లక్ష్మి, రెగ్యులర్ చీరల్లా లేకుండా బార్డర్లు చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
హ్మ్. అవునండి. అస్సలు. ఆ! చాలా బావుందండి.
మంచి కలర్ కాంబినేషన్. తర్వాత మంచి స్నఫ్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది బుటీ మారింది, బార్డర్ డిజైన్ కూడా మారింది.
హ్మ్. అవునండి.
మనం రెగ్యులర్గా మార్కెట్లో ఇవి లేవు, చూడట్లేదు.
డిజైన్ మారింది.
ఈ బార్డర్లు అన్నీ చాలా కొత్త కొత్తగా ఉన్నాయి. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. తర్వాత ఈ కలర్ కూడా చాలా బాగుంది
అసలు మంచి అది అటు లైలాక్ కలరు అనలేమండి.
కదా, చెప్పలేం అలా ఉంది కదా.
అసలు డిఫరెంట్ షేడ్ అండి. చాలా బావుందండి అసలకి.
అవును, బార్డర్ రెండు వైపులా ఈక్వల్గా ఇచ్చారు.
అవునండి.
మంచి కలర్లో మనకి బ్లౌజ్ కూడా వచ్చింది.
ఈ శారీ మాత్రం ఖచ్చితంగా ఒక 15,000 అనుకుంటారండి.
ఇది బాగుంది, అలా ఉంది, చాలా బాగుంది శారీ.
ఒక 15, 16 లాగుందండి. ఫ్యాబ్రిక్ గాని, కలర్ కాంబినేషను.
కడితే కూడా నీకు అంతే లుక్ కనిపిస్తుంది.
ఆ! అవునండి.
ఇది కూడా కలర్ అదిరిపోయిందండి.
ఇది గూడా అండి అసలు.
ఇది అసలు నెక్స్ట్ లెవెల్. ఇంకా మా మదర్ దగ్గర ఇలాంటి పట్టు చీర ఉండేది, సేమ్ అప్పట్లో కలర్, సేమ్ సేమ్ అలాంటి చీరే మళ్ళీ.
<chuckles> అప్పట్లో కదండీ! ఆ! అవును.
కాకపోతే కొంచెం పెద్ద బోర్డర్ ఏదో ఉండేది అనుకుంటా, లీలగా గుర్తుంది నాకు.
ఆ! అంతేనండి.
పరికిణి కూడా కుట్టించినట్టు గుర్తు నాకు.
<chuckles>
కట్టి కట్టి కట్టండి ఆ చీరల తర్వాత ఎప్పుడో పిల్లలు పరికిణీలు కుట్టించేవారు, మేము ఎంతో సరదాగా వేసుకునేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు అలా లేదు కదా, ఆ చీర ఎక్కడ కుట్టించుకుంటున్నారు, కొత్తది కావాలంటున్నారు.
<chuckles> <laughs> ఇది కూడా అండి కాంబినేషన్.
ఇది కూడా చాలా బాగుంది. దానికి మళ్ళీ కొత్తగా అన్నీ కొనుక్కుని వేసుకునేవాళ్ళం, అలా ఉండేది.
హ్మ్. అవునండి.
సో ఇవన్నీ కూడా వింటేజ్ పట్టు శారీస్ అండి.
అవునా!
ఇదే కాకుండా వింటేజ్లో ఇంకా ప్యూర్లో కావాలన్నా కూడా స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
అలాగే ఆ తర్వాత మాధవరం పట్టు, తర్వాత గద్వాల పట్టు, కంచి పట్టు, అన్నీ ఆల్ వెరైటీస్ మీకు స్టోర్లో ఉన్నాయి. మీరు మీ వివాహాది శుభకార్యాల కోసం మీకు శారీస్ కావాలంటే చక్కగా స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇవాళ నాకు టస్సర్ కూడా చాలా బాగా నచ్చాయండి. టస్సర్లో ఫ్లోరల్ ప్రింట్ అయితే ఇంకా అసలు మాట్లాడక్కర్లేదు. నెక్స్ట్ వచ్చి ఏంటంటే నాకు ఇవి ఖతాన్ బెనారస్లో హ్యాండ్ పెయింట్ అసలు బడ్జెట్లో 6250లో అలా సరదాగా తీసేసుకోవచ్చు, అంత బాగున్నాయి.
కతాన్ బనారస్ లైట్ వెయిట్ అండి.
ఇక తర్వాత ఇవన్నీ కూడా మనకి ట్రెడిషనల్ బార్డర్స్ తోటి కంచీలో ఎక్కువ కట్టే శారీస్ ఇవి. అంటే అటు తమిళనాడు సైడ్ ఆ టైప్ శారీస్ అండి, డిఫరెంట్గా ఉన్నాయి. వింటేజ్ అంటే వింటేజ్లా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చితే చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you అమ్మా, thank you so much.
Thank you.